అగ్రవర్ణ పేదలకు రాయితీపై వైద్యం అందించనున్నట్లు విరంచి ట్రస్ట్ చైర్మన్, బిజెపి నాయకురాలు మాధవి లత అన్నారు. విరంజి ఆసుపత్రిలో ఈడబ్ల్యూఎస్ సేవా పథకాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైద్యం ప్రజాస్వామ్యయుతం కావాలని తాను ఆకాంక్షిస్తున్నట్లు చెప్పారు. పేదరికం కారణంగా వైద్యం అందక ఇబ్బంది పడడం సరికాదన్న లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం మార్గదర్శకాలతో ఈడబ్ల్యూఎస్ కోటాలో ఇన్కమ్ సర్టిఫికెట్ పొందిన వారికి రాయితీపై వైద్యం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినట్లు చెప్పారు. మొదటిసారి ఆసుపత్రికి వచ్చిన ఈడబ్ల్యూఎస్ లబ్ధిదారులు ఇన్కమ్ సర్టిఫికెట్, ఆధార్ నెంబర్తో ప్రత్యేక రాయితీ కార్డును పొందాల్సి ఉంటుందని చెప్పారు. కార్డు పొందిన వారికి రాయితీపై వైద్య సంప్రదింపులు, వైద్య పరీక్షలు, మందులను అందజేస్తామని తెలిపారు. ఈ సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆమె విజ్ఞప్తి చేశారు.
ఈ రోజు సెప్టెంబర్ 21 విరించి హాస్పిటల్స్ బంజారా హిల్స్. ఈ రోజు సెప్టెంబర్ 21 విరించి హాస్పిటల్స్ బంజారా హిల్స్ సర్కిల్లో ఉన్న మా హాస్పిటల్లో economic weaker section scheme wing ఒకటి మొదలైంది. ఏంట్రా ఇది అంటే, ఆర్థికంగా వెనుకబడ్డ వర్గం అంటే కేంద్ర సర్కారం ద్వారా చెప్పబడిన సంవత్సరానికి 8 లక్షల లోపు ఆదాయం ఉన్న వాళ్ళు, అంటే నెలకు 75,000 ఆదాయం లోపల ఉన్న వాళ్ళు ఇక్కడికి రావచ్చు. దరిదాపులలో ఆరోగ్యశ్రీకి ఎంత ధరలైతే ఉన్నాయో ఆ ధరలలో వచ్చి వాళ్ళు ఇక్కడ డయాగ్నోస్టిక్సే కాకుండా ఇక్కడ రకరకాల చికిత్సలను కూడా చేయించుకోవచ్చు. అయితే దీనికి నియమం ఏమిటి అంటే, ముందు వచ్చి మీది ఒక కార్డు 99 రూపాయలు ఖర్చు అవుతుంది. దానికి వచ్చి ముందు ఈడబ్ల్యూఎస్ కార్డు చేసుకోవాలి. ఈ కార్డు చేసుకోవడానికి మీది, మీ కుటుంబ సభ్యుల ఫోటోలు, Aadhaar card, income certificate, age proof, చిన్నపిల్లలైతే కనుక ఏజ్ ప్రూఫ్ తో తీసుకొని రావాలి. తల్లిదండ్రులు కూడా మీకు పై ఆధారపడి ఉంటే వాళ్ళని కూడా, వాళ్ళ డీటెయిల్స్ కూడా తీసుకొని వచ్చి ఇక్కడ మీరు సబ్మిట్ చేస్తే మీకు 24 గంటల నుంచి 48 గంటల లోపలే మీకు ఈడబ్ల్యూఎస్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. దానికి ఒక క్యూఆర్ కోడ్ తో సహా ఇస్తాం. ఆ క్యూఆర్ కోడ్ మేము కొట్టంగానే మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీ కుటుంబ సభ్యుల డీటెయిల్స్ అంతా మా సాఫ్ట్వేర్ లో, మా కంప్యూటర్ లో మాకు కనిపించడం జరుగుతుంది. ఇది కాక ఈ స్కీమ్ లో ఈ రోజు మనం ఏవేవైతే ప్రవేశపెడుతున్నామో అవి డాక్టర్ కన్సల్టేషన్ 199 రూపాయలు, సిటీ స్కాన్ 999 రూపాయలు, అల్ట్రాసౌండ్ అంటే డాప్లర్ ఎఫెక్ట్ ఉన్నది 499 రూపాయలు, ఎంఆర్ఐ 1999 రూపాయలు, డిజిటల్ ఎక్స్రే కేవలం 99 రూపాయలు. ఈ రకంగా మనం మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ కేవలం డయాగ్నోస్టిక్స్ కోసం కనుక వస్తే వీలు పడదు. ఇది వైద్యాలయం, చికిత్సాలయం కాబట్టి మళ్ళీ కన్సల్టేషన్ తీసుకొని ఈడబ్ల్యూఎస్ కింద రిజిస్టర్ అయితే మీరు మిగతా సౌకర్యాలన్నీ పొందవచ్చు. ఒకవేళ రూములు తీసుకోలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో, వాళ్ళు ఇబ్బంది పడుతుంటే కనుక వాళ్ళకి క్యూబికల్స్ ఇవ్వడం జరుగుతుంది. అడ్మిట్ అయితే ఆ క్యూబికల్స్ ధర కూడా రోజు మొత్తానికి 24 గంటలకు బెడ్ ధర కేవలం 999 రూపాయలు మాత్రమే. డ్యూటీ డాక్టర్ రోజు మొత్తం మనం తీసుకునేది 499 రూపాయలు మాత్రమే. నర్సు మూడు పూటల ఆవిడ ఖర్చు మనం తీసుకునేది కేవలం 999 రూపాయలు మాత్రమే. ఈ 999 బెడ్ ఖర్చు ఏదైతే ఉందో అందులో పేషెంట్ కి మూడు పూట్ల తిండి కూడా ఫ్రీగా కలుపుకొని, అంటే కేవలం 2497 రూపాయలకే ఆ ఒక రోజు మొత్తం ఒక బెడ్.